ఆ డీజీపీ సార్ నాకు షూట్ అండ్ సైట్ ఆర్డర్లు ఇచ్చిండు బై. ఎవరి కోసం అనుకుంటురా? ఇంకెవరి కోసం? ఆ సత్తారెడ్డి ఓబులేష్ గ్యాంగ్ల కోసం. సెటిల్మెంట్లు, భూదందాలు, ఆత్మహత్యలు చేసుకునేలాగా భయపెట్టుడు మొత్తం ఈ ఫైళ్ళున్నాయి. ఇక అటాక్ చేయడానికి సిద్ధంగా ఉండండి.
సార్, వాళ్ళ మీద అటాక్ చేయొచ్చు, కానీ చిన్న ప్రాబ్లం ఉంది సార్.
ఏందయ్యా ప్రాబ్లం? ఏంటి ప్రాబ్లం? ఇలా ఆలోచించి మన డిపార్ట్మెంట్ పరువు పబ్లిక్లా గలీజ్ అయిపోతుంది
అవును సార్.
కదా. అందుకే ఈ ఎన్కౌంటర్లో నాతో పార్టిసిపేట్ చేయాలి. ఆ ఓబులేష్ గ్యాంగ్ని నువ్వు కాన్సన్ట్రేట్ చేయి. ఆ ముఖేష్ గాని సంగతి నేను చూసుకుంటా. ఆ ముఖేష్ గాడు చాలా జాదుగాడు. ఆంతోని జర జాగ్రత్తగా డీల్ చేయాలి. ఎత్తుకి పై ఎత్తేయాలి, లేకపోతే ఆడు జారిపోతాడు.
మీరు అన్నట్టు ముఖేష్ గడు ఖతర్నాక్ సార్, కానీ వాడిని పట్టాలంటే కొంచెం మనం కూడా కొత్త ప్లాన్ వేయాలి.
నువ్వు భయపడి ఆ చెయ్యి నలిపేయకు. వాని సంగతి నేను చూస్తాగాని నువ్వు అందరి నెంబర్లు ట్యాపింగ్లో పెట్టు.
నెంబర్ మారుస్తారేమో సార్.
ఆహా, అరే ఆ ఓబుల్ రెడ్డిగాడేమో ఓల్డ్ సిటీలా డమ్మీ తుపాకులు అమ్ముతుండు. దందా ఖరాబ్ కాదా? నెంబరు మార్చినా మారుస్తారు కొడుకులు. ఒక పని చేయండి, వాళ్ళ దగ్గర సరుకులు కొన్న వాళ్ళందరి నెంబర్లు ట్యాపింగ్లో పెట్టండి. పాత కస్టమర్లందరినీ అందరి ఫోన్లు ట్యాపింగ్లో పెట్టండి. ఎట్లా తప్పించుకుంటాడో చూస్తాను. మనకున్న నెట్వర్క్కి ఆ కొడుకులు దొరకడం పెద్ద కష్టమేం కాదు. ఆ తర్వాత వెనక ముందైతే అన్నిటికీ ఆ ఆంజనేయ స్వామే ఉన్నాడు. జై ఆంజనేయ స్వామి.
పద కళ్యాణ్, వెళ్దాం.
ఏ మా ఊరు అప్పుడే బోరు కొట్టిందా?
అలాని కాదు, ఫ్రెండ్ పెళ్ళికి వెళ్తున్నానని డాడీకి అబద్ధం చెప్పి ఇక్కడికొచ్చాను,
అదేంటి అలా చేసావు?
నీతో స్పెండ్ చేయడం కోసం.
ఓ thanks. మరి నా ముద్దు?
మళ్ళీ మొదలుపెట్టావా?
హే
నీకు బాగా విధవేషాలు ఎక్కువయ్యాయి.
ప్లీజ్ అబ్బా ప్లీజ్
అంకుల్ ఇంట్లోనే ఉన్నారు, ఎవరో గెస్ట్ కూడా వచ్చారు. టైం అవుతుంది, పదా.
ప్లీజ్.
ఏంటి కళ్యాణ్, ఏంటి హడావిడి?
నాన్న అది ఏం లేదు.
అంకుల్ నేను వెళ్తాను,
అప్పుడే వెళ్తావా? ఇంకో రెండు రోజులు ఉండొచ్చు కదమ్మా.
ఈసారి వచ్చినప్పుడు గ్యారెంటీగా ఉంటాను.
సరేనమ్మా. అరే కళ్యాణ్, అమ్మాయిని తీసుకెళ్ళు.
అలాగే నాన్న, మళ్ళీ నేను నెక్స్ట్ వీక్లో వస్తాను. బాయ్ రా.
జాగ్రత్త కళ్యాణ్, Bye అమ్మా.
Bye uncle.
సమాజ చిత్రపటాల్లో రౌడీ మూక అల్లర్లు, భూకబ్జాలు, సామాన్యుని భయభ్రాంతులు గురి చేస్తున్న సంఘటనలు, సందర్భాలు ఎన్నో ఎన్నెన్నో. అడకత్తెరలో పోకచెక్కలాగా అడ్డు తగులుతున్న వ్యక్తులు, వారి అవహేళనలు ఎన్నో ఎన్నెన్నో.
సబర్ కరో తంబి, మనకలా సాకారం కాబోతుంది. ఎంతమంది సైంధవులు సైతాన్లు అడ్డుపడినా గీ తెలంగాణకి రాబోతుంది స్వర్ణయుగం. మనం వంచన చేసుకొని ఆత్మహత్యలకు పాల్పడొద్దు. దేవుడిచ్చిన ఈ జీవితాన్ని మంచి పనులకు వినియోగిద్దాం.
స్వాతంత్ర ఉద్యమ పోరాటంలో అసురులు బాసిన వారు ఎందరో, కానీ ఈ తెలంగాణ విమోచన విముక్తి సాధన పోరాటంలో ఎన్నో గళాలు అంబరాన్ని తాకేలా వెల్లువెత్తాయి. కాలినడకన కైలాసానికి వస్తానన్న వాళ్ళు కొందరు.
మనందరం కలిసి పోరాడితేనే తెలంగాణ సాధ్యం.
తాతయ్య, మనం ఇంకొక ప్లేసుకి మారిపోదాం, సరేనా?
వద్దమ్మా, నువ్వు ఆ రౌడీలకు భయపడొద్దు, మేమున్నాంగా.
లేదు తాత, మనం ఇంకొక జాగాలోకి వెళ్ళిపోదాం తాత. అక్కడైతే ఏ ప్రాబ్లం ఉండదు, ఈ తలనొప్పి లేకుండా.
ఓ, నాకు అర్థమైంది నువ్వు భయపడుతున్నావని. ఇక్కడే బాగున్నది, ఏడ్నుంచి పోయే ప్రసక్తే లేదు.
లేదు తాత, మనకిక్కడ రక్షణ లేదు, మనల్ని కాపాడనీకి ఎవరూ లేరు.
ఉన్నాడమ్మా, దేవుడున్నాడు, వస్తాడు, ఏదో రూపంలో వస్తాడు, మనల్ని కాపాడతాడు.
లేదు బామ్మ, నా మాట నమ్మండి, మనకిదే మంచిది. ఇక్కడి నుంచి మనం అందరం వేరే జాగాకి వెళ్ళిపోదాం.
రమ్య వద్దమ్మా, కంగారు పడకు. ఆ సిఐ గారు తన్ని పంపించిండ్రు. ఆ సాలెగాళ్ళిక నీ జోలికి రారు. నువ్వు బేఫికరుండు ఉండు.
లేదు తాత, శాంతి లేదు, నాకు మనశ్శాంతి లేదు. నేల తల్లికి కరుణ లేదు, నీటి తల్లికి జాలి లేదు, మన మీద దేవుడికి కరుణ లేదు, పోలీస్ అన్నకి టైము లేదు. లేదు లేదు, మనకి రక్షణ లేదు, కాంతి లేదు జిందగీలో, తేజస్సు లేదు. మనం పోవాలి ఇంకొక జాగకి, లేదంటే మనకు తప్పదు ఈ అవమానం. శర్వానా కంటే పర్వానా బెటర్. తాతయ్య, ఇక్కడి నుంచి పోదాం, అందరినీ తీసుకుపోదాం. ఇక నా వల్ల కావట్లేదు. మందికి లేని పరేషాన్ మనకెందుకు? మనం మంచితనంతో బయటికెళ్ళి మంచి జాగాల్లో వీళ్ళందరినీ ఆనందంగా ఉంచుదాం. మనం కూడా నటిస్తూ బతికేద్దాం. ఏమంటావమ్మమ్మ?
ఎన్నో దందాలు చేశాను. ఇవే కంటైనర్లో స్మగ్లింగ్లు కూడా చేశాను. రెండు నెలలుగా ఒకడు నన్ను బాగా ఇబ్బంది పెడుతున్నాడు. ఈరోజు వాడో నేను తేలిపోవాలి. నేను గెలవడం పెద్ద విషయం కాదు, కానీ వాడిని ఊరికించి చంపేయాలి. అదే నా టార్గెట్, అదే నా టార్గెట్. దీంట్లోనే వాడి చావు. ఇంకొకసారి రిపీట్ అయిందో
రిపీట్ అవ్వదన్నా.
చల్.
అలాగే అన్నా.
పోలీసోడి దెబ్బ ఇలా ఉంటదిరా. మో మో డెడ్ బాడీని క్లియర్ చేయండి.
ఒరే కళ్యాణ్, కుష్ కబరే. మన సీఏ యాదగిరి గారు ఆ విలన్ని, ఆ కబ్జా కోర్ని కాల్చి మరీ చంపేశాడ్రా.
భూ కబ్జాల అంతం ఆరంభమైంది. అట్లాగే మన తెలంగాణ కల కూడా త్వరలో నెరవేరనుంది. కేసీఆర్ గారి ఉద్యమ స్ఫూర్తి, విద్యార్థుల బలిదానాలు, ఉద్యోగస్తుల సకల జనుల సమ్మె, కార్మికుల ఉద్యమ పోరాటం అన్ని కుల సంఘాల ఉద్యమం కోసం పోరాడుతున్నాయి. చిన్నపిల్లల నుండి ముసలివాళ్ల దాకా ఉద్యమ వాడి వేడిని వినిపిస్తున్నారు. పల్లె నుండి ఢిల్లీ దాకా ఉద్యమ సెగ తగిలింది. మా నీళ్లు మాకు, మా వనరులు మాకు, మా ఉద్యోగాలు మాకు, మా భూమి మాదేనంటూ జరిగే ఈ పోరాటంలో అలుపెరగని సమిధలెన్నో. ఉద్యమంలో అసువులు వాసిన విద్యార్థుల తల్లిదండ్రులకు, నాలుగున్నర కోట్ల ప్రజల తెలంగాణ ఆకాంక్ష కోసం ఏ త్యాగానికైనా సిద్ధపడ్డ మా ఉద్యమ రథసారథి శ్రీ కేసీఆర్ గారికి శిరస్సు వంచి మా పాదాభివందనాలు. తెలంగాణ స్వరాష్ట్రకాంక్ష త్వరలో నెరవేరాలని తెలంగాణ కోటి రతనాల వీణ బంగారు తెలంగాణగా ఆవిర్భవించి ప్రపంచంలో అత్యున్నత స్థానాన్ని అందుకోవాలని ఆకాంక్షిస్తూ మీ చరిత్ర క్రియేషన్స్.